నవరాత్రులు ముగిసే లోపుగా లవంగాలతో ఇప్పుడు చెప్పబోయే పరిహారాలు మీకు ఎంతో అనుకూలతను ఇస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బంది పడేవారు, అలాగే దృష్టి దోషం, నరదృష్టితో ఇబ్బంది పడేవారికి, అలాగే శత్రువులపై విజయం సాధించాలి అనుకునే వారికి లవంగాలతో ఇప్పుడు చెప్పే పరిహారాలు ఎంతో మంచి చేస్తాయి. ముఖ్యంగా ఈ నవరాత్రుల సమయంలో గ్రహ దోషాలను వదిలించుకోవడానికి, డబ్బు సంక్షోభాన్ని అధిగమించుకోవడానికి, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి, ఇంకా గ్రహ స్థితిలో ఉన్నటువంటి చెడు ప్రభావాన్ని తగ్గించుకోవడానికి, ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోవడానికి, శత్రువులపై విజయాన్ని సాధించడానికి లవంగాలతో చేసే పరిహారాలు ఎంతో మంచి పరిష్కార మార్గంగా ఉంటాయి.
ఉంది వీడియో.
ముఖ్యంగా రాశిలో గ్రహస్థితి రీత్యా రాహుకేతు దోషాల కారణంగా ఇబ్బంది పడుతున్నవారు ఈ నవరాత్రులలో 9 రోజుల పాటు కూడా లవంగాలను అమ్మవారికి సమర్పించడం చాలా మంచిది. రాహుకేతువుల యొక్క దుష్ప్రభావాలను తొలగిస్తుంది. ఈ రెండు గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే నవరాత్రులలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు, పూజ ముగిసిన తర్వాత పూజ సమయంలో హారతి ఇచ్చేటప్పుడు హారతి దీపంలో కర్పూరంతో పాటు 2 లవంగాలను ఉంచండి. ఇది ప్రతికూలతను తొలగిస్తుంది, చేసేటువంటి పనులలో విజయాన్ని అందిస్తుంది. అలాగే కోరినటువంటి కోరికలను ఖచ్చితంగా నెరవేరడానికి కూడా ఈ విధంగా కర్పూరంతో పాటు 2 లవంగాలను ఉంచి హారతి ఇవ్వడం చాలా మంచిది. అలాగే ఎవరైనా సరే వారి శత్రువులపై విజయాన్ని సాధించాలి అనుకుంటే ఈ నవరాత్రులలో ఆంజనేయ స్వామి దగ్గర ఆంజనేయ స్వామి వారికి లడ్డూలను సమర్పించి హనుమాన్ చాలీసాను 7 సార్లు చదవడం, అలాగే కర్పూరంలో 5 లవంగాలను వెలిగించి హారతి ఇవ్వడం, అలా హారతి ఇచ్చిన తర్వాత ఆ భస్మంతో తిలకంగా పెట్టుకోవడం చాలా మంచిది. అలా తిలకంగా పెట్టుకున్నటువంటి విభూతి పెట్టుకున్న తర్వాతనే ఇంటి నుంచి బయలుదేరండి.
ఉంది వీడియో.
అది మీకు అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. మీ శత్రువులపై విజయాన్ని సాధించేందుకు ధైర్యాన్ని ఇస్తుంది. మంచి ఆలోచన శక్తిని పెంచుతుంది. ఆంజనేయ స్వామి దగ్గర ఇలా నవరాత్రుల సమయంలో మీకు వీలున్నటువంటి ఏ రోజున అయినా సరే ఆంజనేయ స్వామికి లడ్డూలను నైవేద్యంగా పెట్టి హనుమాన్ చాలీసాను 7 సార్లు పఠించి కర్పూరంలో 5 లవంగాలను వేసి వెలిగించి ఆ భస్మాన్ని తిలకంగా నుదుటన పెట్టుకోండి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అన్న, డబ్బు సమస్య రాకూడదు అన్న నవరాత్రుల రోజులలో మీకు వీలున్నటువంటి ఏ రోజునైనా సరే 5 పసుపు కొమ్మలు, 5 లవంగాలను తీసుకుని ఎర్రటి బట్టలో కట్టండి. అది కూడా చతురస్రాకారంలో ఉన్నటువంటి ఎరుపు రంగు బట్టలో 5 పసుపు కొమ్మలు, 5 లవంగాలను తీసుకుని వాటిని మూటగా కట్టి పూజ చేయండి. అంటే గంధం కుంకుమ బొట్టు పెట్టి ధూపం దీపాన్ని చూపించి పువ్వులను కూడా సమర్పించి ఒక రోజు రాత్రి మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారి ముంగట, అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర లేదా దుర్గా అమ్మవారి పూజ చేస్తున్నవారు అయితే ఇంట్లో దుర్గా అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం దగ్గరనైనా సరే ఈ ముడుపును ఉంచండి. ఇలా ఉంచినటువంటి ముడుపు ఒకరోజు రాత్రి గడిచిన తర్వాత మరుసటి రోజు ఉదయం కూడా పూజ చేసి ఇంట్లో డబ్బు పెట్టేటువంటి స్థలంలో ఉంచండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఈ విధంగా చేస్తే ఇంట్లోని దరిద్రం పోతుంది, అలాగే అదృష్టం వరిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ నవరాత్రులలో మీరు చేసేటువంటి పనులలో విజయం సాధించాలి అన్న, అలాగే ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ప్రయత్నాలలో అడ్డంకులు ఎదురవుతున్నాయి అంటే ఖచ్చితంగా ఈ నవరాత్రులలో మీకు వీలున్నటువంటి ఏదైనా ఒక రోజున ఆంజనేయ స్వామికి దీపారాధన చేసిన తర్వాత హారతి ఇవ్వండి. ఆ హారతిలో 2 లవంగాలను వేయండి. ఈ విధంగా చేసేటువంటి హారతి, ఈ విధంగా ఇచ్చేటువంటి హారతి మీ చుట్టూ ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి.
ఎమర్జెన్సీలో వద్దమ్మంటావా? ఏం కాదు.
అలాగే మీ పనిలో విజయం సాధించకుండా మీకు అడ్డుపడుతున్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. అందుకే ఈ విధంగా చేయడం చాలా మంచిది. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషం, శ్రేయస్సు ఉండాలి అన్న, అలాగే తరచూ ఎవరో ఒకరు అనారోగ్య బారిన పడకుండా అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా సరే ఈ నవరాత్రులలో దుర్గా అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారికి 2 లవంగాలను సమర్పించండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కుటుంబంలో శాంతి సౌఖ్యం కోసం పసుపు రంగు గుడ్డలో 2 లవంగాలను వేసి దానిని మూటగా కట్టండి. ఆ తర్వాత ఆ మూటకి గంధం, పసుపు, కుంకుమ బొట్టు పెట్టి పువ్వులను సమర్పించండి. ఆ తర్వాత అది ఇంటి ప్రధాన ద్వారానికి, గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా పసుపు రంగు బట్టలో వేసి చేసినట్లయితే ఆ ఇంట్లోకి ఏ దుష్ట శక్తి కూడా రాదు. ముఖ్యంగా రహస్యంగా వాయు రూపంలో వచ్చేటువంటి దుష్ట శక్తి కూడా పారిపోతుంది. ఈ నవరాత్రులలో ఇంతకు ముందు చెప్పినటువంటి ఆరు పరిహారాలలో మీకు వీలున్నటువంటి ఏ పరిహారాన్ని అయినా సరే చేయవచ్చు.
ఎమర్జెన్సీలో వద్దమ్మంటావా? ఏం కాదు.
అది మీ జీవితంలో అద్భుతమైన మార్పును తేవడమే కాకుండా మీపై మీకు విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చేసేటువంటి ప్రయత్నాలలో అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే గ్రహస్థితి రీత్యా ఉన్న దోషాలను తొలగించడమే కాకుండా మంచి అనుకూల ఫలితాలను ఇస్తుంది.